ఏ రోజైనా ఈ- ఈ సంవత్సరందే కట్టండి అంటున్నాడు తప్ప పోయిన సంవత్సరం లెక్క కట్టను అనడంలే. కారణం ఏంటంటే పోయిన సంవత్సరం ఐదు లక్షల పొట్లం నీకు ముట్టింది కాబట్టి పోయిన సంవత్సరం బకాయి అడగవు. దీనికి ఒక్కదానికి ఆన్సర్ చెప్పు. ప్రజలు ఒక్కటి గమనించండి, తొంభై లక్షలు మాడెం సుధాకర్ రెడ్డి కట్టలేని అడిగేటోడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక రెండు ఎగ్జిబిషన్లు జరిగితే రెండో ఎగ్జిబిషన్ లెక్క అడుగుతాడు తప్ప ఒకటో ఎగ్జిబిషన్ లెక్క అడగడు. కారణం ఏంటంటే ఒకటో ఎగ్జిబిషన్లో నీకు పొట్లం అందింది, లెక్క తీసుకున్నావు కాబట్టి, నువ్వు అవినీతి చేసినావు కాబట్టి ఈరోజు నువ్వు మాట్లాడవు. వరికూటి ఓబుల్ రెడ్డి కౌన్సిలర్ పదహైదు లక్షలు లెక్క కట్టలే మున్సిపాలిటీకి. ఏం టెంట్ కాడ కూర్చున్నావే చెప్పవు, మళ్ళా అతనే వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని మళ్ళా మున్సిపాలిటీకి లెక్క కట్టలే కాబట్టి ఎగ్జిబిషన్ ఎలా చేస్తానా అంటావా? మరి వరికూటి ఓబుల్ రెడ్డి లెక్క కట్టాల్సిందే కట్టిస్తున్నావా? ఎస్ఎస్ మాల్ది ధర్నా చేస్తాండావా? అంటే పొట్లం అందితే ధర్నాలు చేయవు, పొట్లం అందకపోతే ధర్నాలు. మాడెం సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి నీకు లెక్కి లేదు కాబట్టి అల్లరి. బయట బంకుల దగ్గర ఏమనుకుంటున్నారు తెలుసా? మాడెం సుధాకర్ రెడ్డి ఐదో పదో లెక్కిచ్చింది అల్లరే లేదు కదా, ఆ లెక్క ఇయ్యక నీ అల్లరి చేస్తానని నిన్నంటా ఆరు. అది ఒకసారి బయట బజార్లో పంపించి చెక్ చేసుకో. ఎస్ఎస్ మాల్ అవినీతి అడగవు, డిఏడబ్ల్యూ కాలేజీ అడగవు, మార్సి స్కూల్ది మాట్లాడవు. సరే ఇవన్నీ పక్కన పెడదాం, మున్సిపాలిటీకి రావాల్సిన అన్ని బకాయిలు ఏమని అడగవే, ఏం ఇదొక్కటి అడుగుతా.